దాన్ని ఏమంటారంటే బ్లెస్సింగ్ అనుకోవాలి. అక్కడికి వచ్చిన తాగిన నీళ్ళ వల్ల వచ్చిన డయేరియా అనుకున్న అది కూడా ఆశీర్వాదమే. సమస్త తీర్థములు సమస్త క్షేత్రములు ఆ పాదోదకమునందే ఉన్నాయి. చి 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 అబ్బో, సమస్త తీర్థాలు అంటే నువ్వు ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా క్షేత్రాలకు వెళ్ళినా అంతకంటే గొప్పది ఆ పాదం.
<coughs>
అంటే భర్త కడిగిన పాదముల యొక్క నీళ్లలోనే ఉన్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది సందేహం లేదంటారు, ఇది సందేహించాలి వద్దా బ్రదర్?
ఆ! ఆహ్, ఇందులో సందేహం లేదంటున్నారు మరి.
అదే మనం సందేహించాలి వద్దా? ఎంత దారుణం అండి బ్రదర్ గారు, అసలు ఎంత నేచాతి నేర్చుకున్నా.
హ్మ్. ఇప్పుడు చూడండి. ఆహ్, ఇప్పుడు ఈ పతివ్రత ఏం తిని బతకాలో గూడా చెప్తున్నారు చూడండి.
ఆహా, భర్త భుజించగా మిగిలిన మృష్టన్నము అంటే మిగిలిపోయిన మృష్టన్నమును, అంటే మిగిలిపోయిన అన్నాన్ని, మృష్ట మృష్ట మృష్టాన్నమును అంటే మిగిలిపోయిన దాన్ని.
అంటే ముష్టి, ముష్టి. ఆ!